అశోక్ సార్ దీక్ష చేస్తుంటే గత 2 రోజుల క్రితం సాయంత్రం టైంలో, రాత్రి టైంలో ఎవరు లేనటువంటి టైంలో అశోక్ సార్ని నిర్దాక్షిణ్యంగా బంధించి నిర్దాక్షిణ్యంగా తీసుకెళ్లి ఎక్కడో హైదరాబాద్ బయట ఉన్నటువంటి వనస్థలీపురము ఒక చిన్న ఏరియా హాస్పిటల్లో, కనీసం ఇప్పుడు నేను డాక్టర్తో మాట్లాడి వస్తున్నా, డాక్టర్తో మాట్లాడితే ఒక మాట అన్నది, చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు, ఆయన గ్లూకోజ్ లెవెల్ పడిపోతూ ఉన్నాయి, కావున మీరు ఇమ్మీడియట్గా చెప్పింది. చెప్పడంతో పాటు వాళ్ళ పోలీసు వాళ్ళకు ఉదయం రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఇప్పటివరకు కూడా ఏ పోలీసు కానీ ప్రభుత్వం నుంచి కూడా ఎవరు స్పందించలేదని చెప్పింది. అందుకే మేము ఏం చెప్తా ఉన్నామంటే, ఈరోజు ఒకవేళ అశోక్ సార్కు కనీసం ఫ్లూయిడ్స్ కూడా ఎక్కించలేదు, ఆయన పెట్టిన వార్డు కూడా చాలా దారుణమైన క్యాన్సర్ పేషెంట్ల వార్డులో పెట్టిండ్రు. దానిపైన మేము ప్రశ్నిస్తే పోలీసులతో మమ్మల్ని విపరీతమైన ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఆడ కనబడుతుంది. మీరు వీడియోలు చూడండి, అక్కడ చాలా గొడవ జరిగింది. ఆ తర్వాత ఆర్ఎస్పీ సార్ గారు వచ్చి మమ్మల్ని బయటికి తీసుకొచ్చాడు. అయితే కనీసము ఒక ఉద్యమకారుడు ఈరోజు 35 లక్షల మంది ఆశాజ్యోతిగా ఉన్నటువంటి ఒక పెద్ద గొప్ప మానవతావాది, అట్లానే ఉద్యమకారుడు, అటువంటి ఉద్యమకారుని తీసుకొచ్చి కనీస అవసరాలు, కనీస ఇది లేనటువంటి అటు ఐసీయూ లేనటువంటి అటువంటి హాస్పిటల్లో పెట్టడం అనేది నిరుద్యోగుల పైన అట్లే మేధావుల పైన ఈ ప్రభుత్వం ఎటువంటి దమనకాండ చేస్తుందో, ఎటువంటి ప్రేమ చూపిస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అట్లానే ఇమ్మీడియట్గా సార్కి ఏదైనా ఇబ్బంది జరిగితే ఈ తెలంగాణ అగ్నిగుండంగా తయారవుతుంది, దీన్ని ప్రభుత్వం గుర్తించాలి. అట్లానే దీంతో పాటు ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నా, ఇమ్మీడియట్గా ఐసీయూ ఎక్కడ ఐసీయూ ఉందో అది లేకపోతే ఎక్కడ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయో ఆ హాస్పిటల్కి ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయాలి. షిఫ్ట్ చేయని పక్షంలో, ఈరోజు రాత్రి వరకు షిఫ్ట్ చేయని పక్షంలో రేపు ఉదయం నుండి మేము తీసుకోబోయే కార్యక్రమాలకు ప్రభుత్వమే జవాబుదారీతనంగా భావించాలి. మేధావులపైన, విద్యార్థులపైన, నిరుద్యోగులపైన, అట్లానే రైతులపైన ఈ ప్రభుత్వం చేసే ఈ దమనకాండని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా పోలీసు రాజ్యం, ఎక్కడికి వెళ్ళినా పోలీసు బలగాలతో అడుగు అడుగున అడ్డుకుంటున్నారు. ఈ ప్రభుత్వానికి ఈ రోజు ఈ చిక్కడపల్లి లైబ్రరీ వేదికగా హెచ్చరిస్తున్నాం, మీరు గనక అశోక్ సార్ పైన మీరు మంత్రుల బృందం పంపుతారా లేకపోతే ముఖ్యమంత్రి స్పందిస్తారో, ఎవరు స్పందిస్తారో ఇమ్మీడియట్గా స్పందించాలి. స్పందించని పక్షంలో రేపటి నుండి మేము తీసుకోబోయే కార్యక్రమాలకు బాధ్యత, మళ్ళీ కూడా చెప్తున్నాం, ఈ బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వమే వహిస్తుంది అని చెప్పేసి.
ఇక్కడ అశోక్ సార్ వెనక బీఆర్ఎస్ పార్టీ ఉంది అని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది.
గతంలో అశోక్ సారు, ఇదే అశోక్ సారు కాంగ్రెస్ పార్టీ వెనుక ఉండి నడిపించినప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముద్దు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ముద్దు, ఈ రోజు వద్దా అంటే మీ రాజకీయాల కోసం, మీ విధానాల కోసం, మీ యొక్క పనికి మాలిన చర్యల కోసం ఒక మేధావిని బలిగొంటారా? ఇది మాత్రం తప్పకుండా అశోక్ సార్ నిరుద్యోగుల వైపు, ఏ పార్టీ వైపు కాదు. అశోక్ సార్ నిరుద్యోగుల వైపు, నిరుద్యోగులతోనే ఉంటాడు. అశోక్ సార్ ఆల్వేస్ మా వెంటనే ఉంటాడు. అశోక్ సార్కు అండగా మేమందరం ఉన్నాం. అంతేగాని మీరు చేసేది చేయమంటే పనికి మాల మాటలు ఎందుకు? ముందు వేయండి, 4 నోటిఫికేషన్లు వేయండి, ఒక ఈ తక్షణం 50,000 ఉద్యోగాలను గది వేయండి. ముందు గది చేసేతాక బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ ఇంకో సిపిఎం వాళ్ళు, సిపిఐ వాళ్ళు ఎందుకు? అది కాదు, ముందు మీరు చేసేది ఏంది? మీరు చేసేది ఏందో అది చేయండి. అది చేసి ముందు ఇది చేసుకుంటే అయిపోతుంది.
ఏమన్నా తెలంగాణ ఉద్యమకారుడా ఎందుకు నిరుద్యోగులకు సపోర్ట్గా నిరాహార దీక్ష చేస్తున్నా మానవతగా మాట్లాడుతున్నారు?
తెలంగాణ ఉద్యమకారుడే, బరాబరి తెలంగాణ ఉద్యమకారుడే. తెలంగాణలో ఆయనకు ఒక ఓటు హక్కు ఉంది. ఒక మానవతావాదిగా, తెలంగాణ పౌరునిగా, తెలంగాణలో పుట్టిన గడ్డ, తెలంగాణ గడ్డపై పుట్టిన వ్యక్తిగా అడిగే హక్కు ఉంది. ఆయన ఉద్యమకారుడు అయితేనే అడగాల. ఆయనే ఉద్యమకారుడు, ఏం చేసిండు ఆయన అడగడానికి? అందుకే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చేసిండు? పార్టీలు తిరగడమే, పార్టీలు మారడమే ఆయన చేసిన పని. ఏం ఉద్యమం చేసిండు ఆయన? ఉద్యమం చేసి అనేక కేసులు పెట్టుకున్నాడు, అనేక ఇబ్బందులు పడ్డాడు. అంతేగాని ఈ రోజు నుంచి, గతంలో కూడా చూసినాం, ఊరుకున్నాం. ఈ రోజు నుంచి అశోక్ సార్ చావు బతుకులో ఉన్నాడు. ఆ చావు బతుకులో ఉన్న మనిషి పైన అవాకులు చెవాకులు పేలితే ఇంకా కాంగ్రెస్ లీడర్లను ఏ విధంగా అడ్డుకోవాలో మాకు తెలుసు, ఏ విధంగా ఆడుకోవాలో కూడా మాకు తెలుసు. హెచ్చరిస్తాం.
Right, thank you.